జై మాల, జై మాల, మాలల ఐక్యత, మాలల ఐక్యత. బూర్గుల వెంకటేశ్వర్లు గారి నాయకత్వం, బూర్గుల వెంకటేశ్వర గారి నాయకత్వం. జై మాల, జై మాల, జై భీమ్.
జై భీమ్. నా పేరు బూర్గుల వెంకటేశ్వర్లు, mala mahanadu రాష్ట్ర అధ్యక్షుడిని. ఈరోజు mala mahanadu కార్యాలయం తర్వాత ఫస్ట్ టైం ఇక్కడికి వచ్చినందుకు మా కమిటీ సభ్యులతో అందరితో సమావేశానికి ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అయితే ముఖ్యంగా ఏదైతే స్థానిక సంస్థలలో ఇవాళ రిజర్వేషన్లను కేటాయించిందో ప్రభుత్వం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో రెండు వందల ముప్పై మూడు ఎంపీటీసీలు ఉంటే అందులో ఐదు మాత్రమే ఎస్సీ ఎంపీటీసీల ఎస్సీలకు కేటాయించడం జరిగింది దళితులకి. ఇది రాజ్యాంగ హక్కులను కాలరాయడంగా మేము mala mahanadu భావిస్తుంది. ఎందుకంటే ఇవాళ మెజారిటీ పీపుల్ గిరిజనుల తర్వాత ఈ జిల్లాలో, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో దళితులే ఉంటారు. అలాంటి దళితులకు ఒక ఐదు ఎంపీటీసీలను మాత్రం మొక్కుబడిగా కేటాయించడం ఇది శోచనీయం. అదేవిధంగా జెడ్పీటీసీల విషయానికి వస్తే జిల్లా మొత్తంలో ఒకటే జెడ్పీటీసీని కేటాయించడం జరిగింది. ఇక మన మణుగూరు మండల విషయానికి వస్తే ఇది రొటేషన్ సిస్టంలో జనరల్కి కేటాయించారు, బీసీలకు కేటాయించారు, ఎస్టీలకు కేటాయించారు, మరి తిరిగి ఎస్టీలకే కేటాయించారు. ఎస్సీలకు ఇక్కడ అన్యాయం చేసే విధంగా మణుగూరు మండలంలో కూడా జెడ్పీటీసీ రొటేషన్ ఈసారి చాలామంది ఎస్సీ అయిద్దని అనుకున్నాం. ఎందుకంటే ఈ దళ గిరిజనుల జనాభా తర్వాత అత్యధికంగా ఉన్న దళితులు మణుగూరు మండలంలో కూడా ఇరవై ఐదు వేల పైచిలకు దళిత జనాభా ఉన్నది ఈ మండలంలో. అలాంటి మండలంలో కూడా ఎస్సీలకు వాటా లేకుండా పోవడం చాలా దారుణమైన విషయం. ఈ విషయాన్ని జిల్లా కలెక్టర్ గారు కనీసం పరిశీలించి అవసరమైతే ఎస్సీలు మెజారిటీ పీపుల్ ఉన్న కాడ, మెజారిటీ జనాభా దళితులు ఉన్న కాడ వారికి ఎంపీటీసీలు జెడ్పీటీసీల్లో కూడా సవరించి న్యాయం చేస్తారని మేము ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. ఈ విధంగా mala mahanadu మాత్రం పక్షాన ఈ ప్రభుత్వం ఇచ్చిన రిజర్వేషన్ సిస్టాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం మేము. జై భీమ్.
జై మాల, జై మాల, మాలల ఐక్యత, మాలల ఐక్యత.
వర్ధిల్లాలి.
ఆధ్వర్యంలో మణుగూరు మండల ఆఫీసులో ఈ యొక్క విలేకరుల సమావేశాన్ని సమావేశానికి మా గౌరవనీయులు రాష్ట్ర mala mahanadu అధ్యక్షులు బూర్గుల వెంకటేశ్వర గారి నాయకత్వంలో ఇలా ప్రెస్ మీట్ ఇవ్వడం జరుగుతుంది. ఇవి రోజు ఎంపీటీసీ జెడ్పీటీసీ స్టా స్టార్ట్ అయిన కానుంచి బూర్గంపాడు నియోజకవర్గం ఉన్నప్పుడు కానుంచి ఇక్కడ ఎస్సీలకు ప్రాధాన్యత లేకుండా ఇవాళ ఉన్నటువంటి ఈ యొక్క ఎంపీటీసీ జెడ్పీటీసీ స్థానాలను ఏ రీతిగానైతే జనరల్ కేటగిరీగా ఇచ్చి ఉన్నారు. మరి ఇప్పుడు ఈసారి ఈ యొక్క అన్ని కులాలకు ప్రాధాన్యత ఇచ్చిండ్రు. కానీ ఇక్కడ దళితులకు మాత్రం ఈసారి ప్రాధాన్యత వస్తుందని ఈసారి దళితులు చాలా ఆశాభావంగా ఉన్నారు. కానీ అలాంటిది మాకు అందకుండా ఈ ప్రభుత్వం రిజర్వేషన్ని మార్చి మళ్ళా తిరిగి యథావిధి స్థానానికి వేయడం అనేది చాలా బాధాకరం. ఇక్కడ ఉన్నటువంటి మనకు పినపాక కాన్స్టిట్యున్సీలో ముప్పై వేలకు పైచిలుకు ఉన్నటువంటి మా మా ఎస్సీలను విడదీయాలనే భావంతోనే ఇలా ప్రభుత్వం అయితే చూస్తుందని ఆలోచిస్తున్నాం. అదే రీతిగా ఎస్సీ వర్గీకరణ కూడా ఆ రీతిగానే చేసింది. మా ఇలా ఎస్సీలను విడదీస్తే ఇలాంటి రిజర్వేషన్లు ఎన్నైనా చేయొచ్చని ఈ ప్రభుత్వం మొండి వైఖరితో చేస్తున్నటువంటి ఒక నాటకం మాత్రమే. అన్నదమ్ములు ఉన్నటువంటి మమ్మల్ని కూడా విడదీసి ఈ యొక్క రిజర్వేషన్ల మీద మేము పోరాడకుండా చేయడం కోసం ఈ ప్రభుత్వం అన్ని విధాలుగా తీసుకుంటూ ప్లాన్తోనే ముందుకు వెళ్తుంది. కాబట్టి ఈ యొక్క ఈ యొక్క రిజర్వేషన్ల పట్టికను కలెక్టర్ గారికి విన్నవిస్తున్నాం. కలెక్టర్ గారు దయచేసి ఈ యొక్క పినపాక కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి ఖమ్మం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఉన్నటువంటి ప్రతి కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి దళితులను జనాభా ప్రతిపాదికంగా తీసుకొని రిజర్వేషన్ కల్పించి మళ్ళీ పునర్ పునర్గా పునరుజ్జీకంగా ఈ యొక్క ఈ యొక్క ఎంపీటీసీ జెడ్పీటీసీ స్థానాలను మార్చి మళ్ళా ఈ యొక్క దళితులకు న్యాయం చేయగలుగుతున్నారని చేయగల చేయాలని ఈ డిమాండ్ చే mala mahanadu తరఫున డిమాండ్ చేస్తూ ఈ యొక్క కలెక్టర్ గారికి మరొకసారి మాల మహానాడుగా విన్నవిస్తూ న్యాయం జరుగుతుందని కోరుచున్నాం.